కబులి గోరు మే ప్రమేస్తున్నాయి. యాదవులు ఇంటి పుట్టిన ఎర్రగోపన్న గొల్ల పిల్లవాడు ఆ కబులి గోవులమ్మ మే ప్రిగితోడు వాడి గోరెంత చెట్టు దాగి చూస్తారా. యాదవులు ఇంటి పుట్టిన ఎర్రగోపన్న గొల్ల పిల్లవాడు నా కబులి గోవులు ఏం చేస్తున్నాయో చూడాలి. రాజుగారి చేత నేను మాట్లాడుతున్నానే, నా యాపాలు ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి గోరెంత చెట్టు వద్దమ్మా దాగి దాగి చూసేయడం. అయ్యో తెగ చూసాడు ఉయ్యాలో, చూసాడు ఉయ్యాలా, తెగ చూసాడు ఉయ్యా, కొండల్లో ఉయ్యాలా, మేపుల మేపులు ఉయ్యాలా, నాలుగు కళ్ళు పళ్ళు ఉయ్యాలా, నొట్టకే చేయలేక ఉయ్యాలా, నాలుగు కళ్ళు పళ్ళు ఉయ్యాలా, నాలుగు కళ్ళు పళ్ళు ఉయ్యాలా, నొట్టకే చేయలేక ఉయ్యాలా, రెండు గుడ్లు పాలు ఉయ్యాలా, ఇంత ఉయ్యాలా, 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 కొలగ ఉయ్యాలా, నాలుగు కాళ్ళు పళ్ళు నోట చేయలేక పంచు కళ్యాణి కలగతోక యావంట. మహాతల్లి ఆ దృష్టికి పాలుద్దామని అడవి బాటల్లోని తిరుగుతున్నాదో ఆ గొల్ల పిల్లడికి నిద్ర కాయించి అరే నన్ను కాసి బయలు కాబట్టి నన్నే పరిశోధన చేస్తున్నాడు, నేను ఎలాగైనా ఆ దృష్టికి పాలివ్వాలి. అలాగని ఆ బ్రహ్మ కళ్యాణి కబులి గోవు ఆ గొల్ల పిల్లవాడి యాదవుల ఇంటి పుట్టిన ఎర్రి గోపన్నకి ఆ గొల్ల పిల్లవాడికి బ్రహ్మదేవుడండి కబులి గోవంటే ఆ బ్రహ్మదేవుడైన కబులి గోవు ఒక్క జాము నిద్ర కాయించింది గొల్ల పిల్లవాడికి. నిద్ర కాయించి యాసాది కొండలకి బయలుదేరిందమ్మా. మంత్రాల పైన ఆది విష్ణుకి పుట్టల పైన పాలిస్తుందో, పుట్టల పైన ఓయమ్మ పాలు గెలిచి నాది ఓ తల్లి ఉరులిప్పి మాయా ఓయమ్మ పాలిస్తున్నది చూడరో. అయ్యో మాయమంత్రాల బ్రహ్మ కళ్యాణి పుట్టలో దేవుడికి పాలిస్తుంటే పుట్టలో దేవుడు దోసుళ్ళు పట్టాడు. దోసుళ్ళు పట్టి దేవుడు పాలారగించాడు ఓయమ్మ మాయమంత్రాల ఓ తల్లి ఆ బ్రహ్మ కళ్యాణి చూడాలే.
బ్రహ్మ కళ్యాణి ఆ దృష్టికి పోలుతుందట. గొల్ల పిల్లవాడు, అరే నేను చూస్తున్నాను కదండి రా నాయన, నా కబిలిగో ఎక్కడికి వెళ్ళిపోయిందని వేపనీధిలో వాసువాడలో మహానుభావుడు వాడవాడ వేపనీధుల్లో రాసవాడలోని గొల్ల వీధుల్లో మాల వీధుల్లోని వాడ వాడకి ఎదుగుతున్నాడు. గొల్ల వీధి ఎక్కలారా ఒక గోపుల్లారా, మాల వీధు అక్కలారా ఓ మాతోలారా వరి రామ రామయ్య. గొల్ల వీధులు అక్కలారా ఓ గోపుల్లారా శెట్టి బంతిల్లారా ఓ చెలియలారా వేపని దక్కాలా ఓ బేబులారా మాల మీద ఎక్కలారా, నా యావ వచ్చిందా ఆ వచ్చిందా అని తిరుగుతున్నాడు. ఎక్కడుందండి? శేషాద్రి కొండకి వెళ్ళి ఆదించిన పోరుతుంది. శేషాద్రి కొండలకి బయలుదేరాడమ్మా. ఆవు కనిపించలేదా? అయ్యో ఆవు జాడాలే నిలుపుతున్నాడా? ఎక్కడా వాయావో కనిపించలేదమ్మా. ఆవు నడిచెల్లినా కనిపించలేదమ్మా. ఆవు కనిపించలేదు కానీ ఆవు నడిచెల్లి అడుగు జాడ కాపాడింది. అయ్యో జాడబట్టి వెళ్తేప్పుడే అంతరాల పైన శాతాది కొండలో పుట్ట మీద పోలుస్తా ఉన్నది. అరే దీని తసదియా సారాపురులే మహారాజు గారు ఎన్ని మాటలు అంటున్నాడు, నా వ్యాపారాన్ని మునేశ్వరుడు తాగుతున్నాడా? అలాగని అదే లోపల ప్రసాదిస్తున్నాడు. ఎలాగైనా సరే కొత్త వంతు తెలిసేయాలని మళ్ళీ గొడ్డలే అయ్యో పాలాకచ్చుల మీద పన్ను కొట్టాడమ్మా, పన్నులు కొట్టాడమ్మా. నూరాలు మీద నూరుతున్నాడే నూరుతున్నాడా గొడ్డల్ని నూరుతున్నాడమ్మే. నువ్వేటి చెప్పాలి ఆయమరి గంటార గోటం నూరుతున్నాడమ్మా. ఎప్పుడైతే గంటగొడలు నూరుతున్నాడో గంటగొడలు నూరే శబ్దాలు పుట్టలో ఉండి పాలు తాగుతున్న దేవదేవుడు ఆదిష్మూర్తి ఆలకించాడు. అరే నేను పుట్టలో ఎట్లా మగుతాను పెట్టి ఆది చేసుడు ఎల్లాడుతున్నప్పటి నుంచి నన్ను కాపాడుకొస్తుంది ఈ కబిలి గోవు. ఈ కబిలి గోవు మరి నేను ఇప్పుడు కాపాడుకోవద్దా? అలాగే పుట్టలో ఉన్న దేవుడు పైకి లేచి ఆ మాపన్నాడు ఆదుకున్నాడు. గోవిందో ఎప్పుడైతే ఆదుకున్నాడో ఆ గొల్ల పిల్లవాళ్ళ కోపంతో చేతిలో గొడ్డలు తిరగల తిప్పాడు, తిరగల తిప్పాడు.
తిప్పేటి కొట్టాన్ని తెప్పేసి కొట్టాడు, దెబ్బలేసి కొట్టాడు. అయ్యో అవుతలేదబ్బా విష్ణుడికి తగిలా నాయనా సింహ సింహారత్తాలు సిమ్ముతున్నాయిరా, సింహ సింహారత్తాలు సిమ్ముతున్నాయి, సింహరత్తాలు కాలిపోతున్నాయి. ఆ విష్ణుడు కొట్టింది కాకుండా తిడుతున్నాడు గొల్ల పిల్లవాడు.
ఎవరు నువ్వు?
దేవుణ్ణి
దేవుడు వైపు గుళ్ళో ఉన్నాడు, నువ్వు ఏం చేద్దామని వచ్చావురా?
పాలు తాగడానికి వచ్చాను.
ఎవరి బాబా ఎవరు పోతాడు?
అవును,
ఏ బాగా మీ వాసన మా ఎవరు పోతాగి
ఆవుల పాలు కాదు, గేదె పాలు.
అయ్యే తాగినందుకు అలా ఉన్నావు నువ్వు. రే ఇగో బాగా నీ బాగా అనుకున్నావేట్రా?
మా బాబుదే.
నీ బాగుందే నీ బాబు ఎప్పుడైనా రావునే.
అవును,
రే ఇగో లేకపోతే తట్టుకు మూడేళ్ళు పెంచాడు పట్టే మా ఆవిడ పాలు తాగేసి. రే
ఆవు పాలు.
ఇగో ఒక్క పోటీ పోసినా
ఓరోరే గోపన్న కొండల సాయి, కొట్టింది కాకుండా తిట్టుతున్నావయ్యా. పట్టారా గోపన్న సబాన రాతాను, అయ్యో నీ రెండు నేత్రాలు పెరిగిపోయాను కాదా. కొట్టింది కాకుండా తిడుతున్నావా, నీ రెండు నేత్రాలు పెరిగిపోయింది కాక అన్నాడట. ఆ గొల్ల పిల్లవాడికి ఎప్పుడైతే రెండు నేత్రాలు మాయమైపోయాయి, గొల్ల పిల్లవాడు, నాయనా మహానుభావ, నా నేత్రాలు పోలిపోయాయి, కళ్ళు లేని కబోధనైపోయాను, నా నేత్రాలు ఎప్పుడు ఇస్తావయ్యా, నా సాప్రకారం ఎప్పుడు విముక్తమవుతుందని ఆ ఆదివిష్ణుడు అడుగుతున్నాడు గోవిందో.
బాబా బిగటాలే.